Hi friends, welcome back to sruthivennelachannel. Title చూశారు కదా, 21 ల్యాక్స్ పెట్టి open plat కొన్నామని. ఆ మధ్య వీడియోలకు కూడా బాగా గ్యాప్ వచ్చింది. కారణం ఇదే, open plat కొనటానికి మనీ అరేంజ్ చేసుకోవటం, ఆ తర్వాత లోన్ పెట్టుకోవటం అని బ్యాంకుకి అంతా చాలా గందరగోళం అయిపోయింది. మొత్తానికి 2-3 నెలలు యుద్ధం చేసేసి అయితే open plat కొన్నాము. మనీ చూసుకోవటానికి వాటికి వీటికి మొత్తానికి మొత్తం 21 ల్యాక్స్ అయిపోయింది. హాఫ్ ఏమో పేమెంట్ కట్టేసాము, హాఫ్ బ్యాంకు లోన్ తీసుకున్నాము. ఇది వరంగల్ హైవే పక్కనుంది. అక్కడ గేటు చూశారు కదా, అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి 7th plot అనమాట. మెయిన్ రోడ్డుకి దగ్గర ఉందని చెప్పేసి తీసుకున్నాము. చర్లపల్లికి హాఫ్ అన్ అవర్ జర్నీ అవుతుంది, కరెక్ట్గా 30 మినిట్స్ పడుతుంది అనమాట రైల్వే స్టేషన్ దగ్గర నుంచి. పర్వాలేదు. 145 గజాలు తీసుకున్నాము మొత్తానికి అదన్నమాట. పక్కనే ఊరుంది, వీడియో సరిగ్గా తెలియదు కానీ ఆ పొలం దాటినామంటే ఇల్లు ఊరు ఉంది. ఏంటైలేని కాడ నుంచి ప్లాట్ మీదే ధ్యాస ఉండి ప్లాట్ వరకే తీసేసాను. ఇక్కడి నుంచి అనమాట 7th plot మంది. చెట్లు అవి మొలిచేసాయి. మొత్తం 145 గజాలు అయితే తీసుకున్నాము. ఇక్కడికి వచ్చింది మన ప్లాట్కి అటు పక్క ఇటు పక్క అయితే ఈ చెట్లు మొలిసాయి, ఫ్లవర్స్, తంగేడు పూలు. మొత్తానికి open plat అయితే తీసుకున్నాము. ఇల్లు ఎప్పుడు ఎలా వేసుకున్నా కానీ ప్లాట్ ఉంటే మంచిది కదా, మనది అన్న ఫీలింగ్ వచ్చింది. అపార్ట్మెంట్లో అయితే రెడీ టు మూవ్ ఉంటాయి కానీ కొంచెం దేనికి అదే అనుకో వాల్యూ. అందులో అద్దెకున్న వాళ్ళు ఉంటారు, ప్లాట్ల వాళ్ళు ఉంటారు, అంతా కన్ఫ్యూజ్. ఇదైతే మనది అని ఒక సపరేట్ ఉంటుంది కదా, అందుకే ఇలా తీసుకున్నాము. అది అన్నమాట సరిహద్దులు మొత్తం. మొత్తానికి 100 గజాలు తీసుకుందాం అనుకుంది, 145 గజాలు అయిపోయింది. మన ప్లాట్ 7th, అటుపక్క 6th, వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకున్నారు గజాలు. చాలే 145 గజాలు అంటే మంచిగా 3 సెంట్లు అనమాట. మంచి ఇల్లు పడిద్దిలే అని ఓపికండి కట్టుకోవాలి కానీ అది ఈ ప్లేస్ రోడ్డు పక్కన ప్లేస్ తీసుకోవటం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓపెన్ ప్లేస్ మా పిల్లలు ఎక్కువ వాల్యూ ఇచ్చారు ఓపెన్ ప్లేస్కి. ప్లాట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లాట్ తీసుకున్నందుకు మీరందరూ బ్లెస్సింగ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. open plat వర్తా కాదా చెప్పండి. All of you bless me. Thank you for watching.